నమస్తే, తేజ న్యూస్ కుప్పంకి స్వాగతం.
ముందుగా ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మార్చి రాక్షస పాలనని కొనసాగించిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్లో ఆయన ఏడుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు నిండు అసెంబ్లీలో మా భువనమ్మని ఏ విధంగా దారుణంగా మాట్లాడారో మీ అందరికీ తెలుసు, మీ నాయకులకు తెలుసు. ఆ రోజు నవ్వుకున్నారు, పకపక పకపక నవ్వారు. ఒక మహిళ, మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, మన బిడ్డలు మహిళలు ఉంటారు. వాళ్ళని ఆ విధంగా మాట్లాడితే ఏ విధంగా ఇబ్బందికరంగా ఉంటుంది అనే సంస్కారం కూడా లేకుండా ఆ రోజు మీ నాయకులు మాట్లాడుతుంటే మీరు పకపక నవ్వారు. భగవంతుడు చూశాడు, ఈరోజు మీ చేత కంటి తడి పెట్టించాడు.